యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ 9059052378 9059052379 అప్పుడు మా మిస్సో ద డాడీ ఇస్ ఎ గ్రేట్ మ్యాన్ అండి ఈ డాడీ కోరుకునేది నువ్వు గ్రేట్ మ్యాన్ అవ్వాలనే బాబు అహ పద స్కూల్ కి టైం అవుతోంది

இப்போ வெளியேது எல்லா எல்லா இதுகோச்சு ஆ பையனை உண்கு வெள்ளிட்டு ఇది బొమ్మ కాదు నా బాబు డబ్బులు ఏమైనా తగిలే చూడు బాబు నా బాబు నువ్వు కలిసి ఆడుకుంటారా అమ్మా రేఖ అమ్మగారు నేను తీసుకురామంటున్నారమ్మా నువ్వు వెళ్ళాలనే కాసేపు తర్వాత వస్తాను చలిగాలి ఎక్కువగా ఉందమ్మా నీ ఆరోగ్యానికి పడదు రామ్మా బాబు రేపు వస్తావా నా బాబుతో కలిసి ఆడుకోవచ్చు అలాగే బా నేను అదే వెతుకుతున్నాను ఓహో అవును నువ్వేం పోగొట్టుకున్నావులు పోయాకుంటున్నాను నీ డబ్బు దొరికింది దొరికింది నీ డబ్బు దొరికింది నేను పోగొట్టుకునేది యాభై పైసలు యాభై రూపాయల నోటు కాదు

అదిగో ఆ రోడ్డు చివర ఒక అనాథశాలే ఉంది అక్కడ పిల్లలకి చేయండి వాళ్ళు బిల్లలు బిస్కెట్లు కొనుక్కుంటారు తాతగారు నా డబ్బు నాకు దొరికింది మీ డబ్బు అక్కడ అనాథ పిల్లలకి చేయండి బాయ్ హరిపీడుగా ఏమిటి అలా ఉన్నావు ఏముందండి మనం వచ్చి నెల రోజులైపోయింది ఆ చెట్టు ఎక్కడుందో ఏవో కనిపించలేదు అమ్మాయిలో ఏ మార్పు లేకుండా అలాగే ఉంది ఏం చేయాలో అర్థం కావడం లేదండి మనం చేయగలిగింది ఇంకా ఇక్కడ ఉండడం అనవసరం అమ్మాయిని తీసుకుని మన ఊరు వెళ్దాం ఏమంటాం నాకు అదే మంచిది అనిపిస్తోందండి నువ్వు వెళ్ళి సామాన్ సద్దు ఊరికి వెళ్ళిపోతున్నాం అమ్మాయిని నేను తీసుకొస్తాను మా బాబు కాదు ఒకటి ఒక్క బిస్కెట్ తిను చూడు నువ్వు తినకపోతే మళ్ళీ నీకు ఆకలి వేస్తుంది ఏడుస్తా నా మాట విను బాబు ఒక్కటి ఒక్కటి ఒకటి నా మాట విను బొమ్మని బిస్కెట్ తినమంటే ఎలా తింటుంది ఇది బొమ్మ కాదు మా అబ్బాయి అబ్బాయి అంటే నా లాగా ఉండాలి నవ్వాలి ఆటలాడాలి బిస్కెట్లు తినాలి తినుందా చూసావా తినేశాను నువ్వే నా బాబు నువ్వే నువ్వే నా బాబువి నా నూలు పెట్టి అక్కడికి వెళ్ళొద్దు నాతోనే ఉంటావు కదా ఉంటాను నాకు అమ్మ లేదు నీకు బాబు లేడు కనుక నువ్వు నాకు అమ్మవి నేను నీకు బాబుని సరేనా సరే అయితే మనం వెళ్ళి ఆడుకుందాం అమ్మా రేఖ అమ్మా ఈ బాబుని చూడమ్మా పెళ్ళమ్మా నా బాబు అమ్మా నేను నా బాబు కలిసి కాసేపు ఆడుకొని వస్తాం అలాగే ఆడుకుంది కని నాన్నగారు పిలుస్తున్నారు పడదాం పద లేదమ్మా ఒక్కసారి నా బాబుతో ఆడుకునివ్వమ్మా అలాగే ఆడుకుంది కదమ్మాడుకుని ఉంటుందని అమ్మ నా బాబు అలా ఉంటుందమ్మా బాబు నాకు గుర్తుకొచ్చింది బాబు నా కొత్త ఫ్రెండ్ నన్ను దగ్గరికి తీసుకొని నువ్వే నా బాబువి అంది అప్పుడు నాకు మమ్మీ గుర్తుకొచ్చింది డాడీ ఇంతకీ ఎవరు బాబు ఆవిడ ఆ తాతతో వచ్చింది డబ్బుల తాతయ్య అయితే ఆయన కూతురు ఏంటుంది బాబు డబ్బు గల వాళ్ళ ఆడపిల్లలు పిల్లల్ని కంటారు కానీ తల్లి ఇవ్వలేరు బాబు ఇంటికి అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పు డాడీ ఎలా ఉంటేనే మీ అమ్మ నీకు ఎప్పుడో చచ్చిపోయింది అమ్మ చచ్చిపోలేదు మా అబ్బా చెప్తున్నావు చెప్పుడాడి అమ్మ ఎక్కడ ఉందో చెప్పుడాడి అమ్మ చచ్చిపోలేదు చెప్పుడాడి నీకు డాడీ ఒక్కసారి నేను వెళ్ళి తీసుకొస్తాను పేగు తెంచుకున్న మనిషి నిన్ను కాదనుకున్నా నువ్వు మాత్రం తనని కావాలనుకుంటున్నావా బాబు చూడరా ఇదిగో ఏమిడే మీ అమ్మా నువ్వు అనుకుంటాను నా సుఖ దుఃఖాల గురించి అడగటానికి కాకపోవచ్చు కానీ మనిషికి మనిషికి మధ్య ఉన్న అనుబంధం కారణంగా అడిగాను అంతే అన్ని బంధాలను తేలిక తెంచగలి మీరు ఈ అనుబంధాన్ని కూడా ఏమిటి నువ్వు అనేది పంధాలను తేలిగ్గా నేను పెంచేశాను అవును నా ఇంట్లో ఎందుకు మీ మమ్మీ డాడీ ఇంటికే పోన్ ఆజ్ఞాపించింది మీరా ఏదో ఆవేశంలో ఒక మాట అంటే వెళ్ళిపోవటేనా వెంటనే తిరిగి రావాలని నీకు మాత్రం అనిపించలేదా తాళి కట్టిన భార్య అలిగి కన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే కట్టుకున్న వాడు వచ్చి పుచ్చగించి తీసుకువెళ్తాడని ఆశపడ్డాను అసలు నేను మీ ఇంటికే రాలేదంటావా పంతాన్ని పట్టుదలని వదులుకుని అహాన్ని అభిమానాన్ని చంపుకుని మీ ఇంటికి వచ్చాను అప్పుడు నీకు నా ముఖం చూడటం ఇష్టం లేదని నీ నాన్న చేత చెప్పించావు అబద్ధం అంతా పట్టుబట్టి మా నాన్నని మీ ఇంటికి పంపిస్తే అని నాన్న మాటలని అవమానించి విడాకులు కావాలని కాంతాలు కాదా ఏటి విడాకులు కావాలని కోరింది నేనా ఇంకా చేపంటే పిల్లవాడిని కానీ అవతల బారేమన్నది కూడా నేనేనంటావు నా నుంచి విడాకుల పని పెళ్లి చేసుకోవాలనుకున్నావు అందుకే ఆ పసిగుడ్డును అడి తొలగించుకోవాలని అర్ధరాత్రి కూడా మీ నాన్న చేత అవతల బారాయించావు ఇది తప్పచ్చి అబద్ధం అని నువ్వు అనుకోవచ్చు కానీ ఇది అక్షరాల నిజం కోటేశ్వరుడైన మీ నాన్న ఈ పేదవాడి బిడ్డకి అనాథనే ముద్ర వేసి శరణాలయం ముందు పారేశాడు ఆ అదృష్టం బాగుంది కాబట్టి అదంతా నా కళ్ళబడింది ఆ బిడ్డని ఎత్తుకుని గుండెలకు అద్దుకోగలిగాను ఆ రోజు రాత్రి నేను హాస్పిటల్కి వచ్చి ఉండకపోతే ఈ రోజు మన బిడ్డ తల్లి ప్రేమకే కాదు తండ్రి ప్రేమ కూడా నోచుకొని దురదృష్టవంతుడై ఉండేవాడు పంచుకుని నా పుట్టిన నేనింతకాలం పిచ్చిదాడు బ్రతిగా అనమాట నీకేం తెలుసు ఆ పశువాన్ని నేను ఎంత తాపత్రయ పడి పెంచుకున్నాను వాడికి నీ పాలక బదులు నా రక్తం పట్టి పెంచాను అన్నానికి బదులు నా ప్రేమను పెట్టి పెంచాను ఎన్నో సార్లు వాడు తన తల్లిని గురించి అడిగినప్పుడు ఏం జవాబు చెప్పాలో తెలియక నాలో నేనే కుమిలిపోయాను మీ తల్లి బ్రతికే ఉంది కానీ ఆమె మనసు చచ్చిపోయింది నేను చెప్పనా మీ తల్లి ప్రేమించేది నిన్ను నన్ను కాదు ఆస్తిని ఐశ్వర్యాన్ని అని చెప్పనా ఏం చెప్పాలంటావు ఆ పసివాడికి నన్ను ఏం జవాబు చెప్పమంటావు అంతటి కారణం మా నాన్నే అనమాట ఎందుకు నాకి అబద్ధాలు చెప్పారు నన్ను ఎందుకు ఇంత మోసం చేశారు నాసాలు మోసి నీ కన్న బిడ్డ నా దగ్గర నుంచి దూరం చేసి చచ్చిపోయాడని ఎందుకు చెప్పారు గోపి నా కోసం వస్తే నీ చూడు పమ్మ అతను నన్ను తిట్టి విడాకులు ఇచ్చేశాడని ఎందుకు అబద్ధాలు చెప్పారు నా మీద కక్ష కట్టి నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశారు చెప్పండి ఎందుకు నాశనం చేశారు అమ్మారేకా అడిగే అర్హత నాకు కానీ క్షమించే మనసు ఉందని నాకు తెలుసు ఉన్న వస్తగానొక్క కూతురికి సుఖాలు సంతోషాలు కోట్లు పెట్టి కొనాలనుకున్న పూలమ్మ ఈ డాడీ మనిషికి డబ్బే ప్రాణమని జీవితానికి డబ్బే గమ్యమని ఎన్నాళ్ళు నమ్మిన నేను ఈ రోజే తెలుసుకున్నానమ్మా ఈ లోకంలో సుఖం సంతోషము శాంతి అనే గొప్ప అనుభూతుల్ని మనీతో కాదు మనస్సుతోనే కొనగల ఇప్పటికి తెలుసుకున్నానమ్మా నుంచి దూరమైన తర్వాత ఇక నా జీవితం మీతోనే ముడిపడి ఉందని నా బ్రతుకులో మొట్టమొదటిసారి అడుగు పెట్టింది మీరు ఆ పైన అడుగు పెట్టేది నా చావక్కటేనండి ఇన్నీళ్ళు కన్యలతోనూ అశాంతితోనూ ఆవేదనతోనూ బ్రతికాను ఏమండి నన్ను ఒక్కసారి మీ దగ్గరికి తీసుకోండి ఆ తర్వాత నా ప్రాణం పైన పర్వాలేదు నేనున్నారనుకున్నది నా మమ్మీ డాడీ ఇంట్లో కాదండి పెద్ద ఇంతకాలం ప్రాణం లేని మనిషిలా బ్రతికాను ఇప్పుడు నీ రాకతో మళ్ళీ నాకు ప్రాణం వచ్చింది